మహాత్మా బసవేశ్వర జయంతిని ఈ నెల ముప్పై తేదీన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించనుంది. ముప్పై తేదీన రవీంద్ర భారతి హైదరాబాద్ లో జరిగే కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, స్పీకర్ ప్రసాద్ కుమార్ మరియు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖ తదితరులు హాజరవుతారని, అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయం నందు అధికారులు జయంతి కార్యక్రమం నిర్వహించనున్నారని, ఈ ఉత్సవాల నిర్వహణ కొరకు రాష్ట్ర ప్రభుత్వం బసవ జయంతికి ఇరవై రెండు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేసిందని అన్నారు. ఈ కమిటీలో తనను సభ్యునిగా చేర్చారని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
జై గురు బసవాయ నమః. ఈరోజు మరి భారతదేశంలో ఎనిమిదవ శతాబ్దంలో జన్మించినటువంటి మహాత్మా బసవేశ్వరుని యొక్క ఎనిమిది వందల నలభై తొమ్మిదవ దాదాపు మరి జయంతి ఉత్సవాలను ఈ యొక్క రాష్ట్రంలో జరపబడుతున్నవి. మరి యొక్క ఈ మహాత్మా బసవేశ్వర సంఘ సంస్థ యొక్క జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాల నుంచి అధికారికంగా నిర్వహిస్తున్నది. మరి దానిలో భాగంగా ముప్పై వచ్చే నెల అక్షయ తిథి నాడు జన్మించినటువంటి మహాత్మా బసవేశ్వర యొక్క జయంతి ఉత్సవాలు హైదరాబాదు హైదరాబాదు రవీంద్ర భారతిలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో, ఇక్కడతో పాటు ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, దాదాపు దక్షిణాది రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా మహాత్మా బసవేశ్వర జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తున్నాయి. మరి దానిలో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మరి వచ్చే అక్షయ తిథి తేదీ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున రవీంద్ర భారతి కార్యక్రమానికి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా, మరి పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మంత్రులు, స్పీకర్ గడ్డం ప్రసాద్, మరి వీళ్ళందరితో ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమమే కాకుండా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ కార్యాలయంలో బసవ జయంతి ఉత్సవాలు మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని ఒక జీవోను ఇష్యూ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా మా యొక్క గౌరవనీయులు వీరశైవ లింగాయత్ ముత్తుబిడ్డ జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారి నాయకత్వంలో వారి చైర్మన్ కదా ఉంటూ ఈ యొక్క రాష్ట్రంలో రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమంతో పాటు అన్ని జిల్లాల్లో కూడా బసవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి ఆ కమిటీ ఇరవై రెండు మంది ఉన్న కమిటీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి Jagityal చెందినటువంటి నాకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. మరి నాకేదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం బసవ జయంతి ఉత్సవాలను నిర్వహించడానికి, అందులో భాగస్వామ్యం చేయడానికి నన్ను సభ్యునిగా నియమించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యంగా బలహీన వర్గాల రవాణా శాఖ పొన్నం ప్రభాకర్ గారికి మరియు శ్రీధర్ బాబు గారికి, తో పాటు మా యొక్క వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ సురేష్ షెట్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. మరి రాష్ట్ర జంగమ సమాజం కోశాధికారిగా, దేవాదాయ ధర్మాదాయ శాఖ మాజీ సీజీఎఫ్ ఎండోమెంట్ కమిటీ సభ్యునిగా నాకు ఈ అవకాశం కల్పించారు. మరి వారి యొక్క జయంతి ఉత్సవాల్లో నాకు భాగస్వామ్యం కల్పించినందుకు ముఖ్యంగా సురేష్ షెట్కర్ కాకుండా మా యొక్క Jagityal జిల్లా వీరశైవ సమాజంకి కానీ, కరీంనగర్ జిల్లా వీరశైవ కానీ, వరంగల్ జిల్లా వీరశైవ సమాజం, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల వీరశైవ సమాజాలు అందరూ కూడా జంగమ సమాజాలకి, లింగబలిజ సమాజాలు మరి వీళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర జంగమ సమాజం మరి నన్ను ప్రతినిధిగా అందులో ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు బసవేశ్వరుని యొక్క ఆలోచనలు, బసవేశ్వరుని సిద్ధాంతాలు ప్రచారం చేసి ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తూ, బసవేశ్వరుని యొక్క ఆలోచన విధానంలో అంకితమవుతూ వారి విధానంలో నడవటానికి ప్రయత్నం చేస్తానని చేస్తూ జై బసవేశ్వర.